గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఎస్, ఏపీలో అనూహ్యంగా ఓటింగ్ పర్సంటేజ్ అయితే పెరుగుతున్నట్లుగా మనకు తెలుస్తోంది. ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే ఇక్కడ ఎవరికి లాభం అనేది కూడా మనం ఆలోచించాల్సిన అంశం. ఇటు వైసీపీకి లాభం చేకూరుస్తుందా లేకపోతే కూటమికి లాభం చేకూరుస్తుందా అనేది కూడా చూడాల్సిన అంశం. దీంతో పాటుగా ఈసారి మహిళలు అలాగే వృద్ధుల పర్సంటేజ్ కూడా ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతున్నట్లుగా మనకి కనిపిస్తోంది. ఈసారి అందరూ కూడా దీంతో పాటుగా యువత ఓటింగ్ కూడా పెరుగుతున్నట్లుగా మనకి తెలుస్తోంది. ఎస్, ఎండని కూడా లెక్క చేయకుండా ఏపీలో అయితే అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈసారి ఓటర్ నాడి పట్టడం కూడా కష్టంగా అక్కడ ఏపీలో మనకి కనిపిస్తుంది. ఎస్, దీని మీద మనతో పాటు అనాలిసిస్ చేయడానికి మనతో పాటు మా కొలీగ్ తిరుమల్ ఉన్నారు మరింత సమాచారాన్ని అందించడానికి. ఎస్ తిరుమల్, మనమైతే ఏపీలో చూస్తున్నాం అనూహ్యంగా అయితే పర్సంటేజ్ పెరుగుతున్నట్లుగా మనకి కనిపిస్తుంది. అసలు ఈ పర్సంటేజ్ పెరగడానికి రీజన్ ఏంటంటారు?
జానకి, గతంతో పోలిస్తే రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత జరిగిన మొదటి ఎన్నికల్లో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా కూటమినే, ఇప్పుడున్న ఏ కూటమి అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీతో పోటీ చేస్తుందో అదే కూటమి రెండు వేల పద్నాలుగులో కూడా సేమ్ ఇదే తరహాలో పోటీ జరిగింది. అప్పుడు డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఓటింగ్ నమోదైంది, డెబ్బై ఎనిమిది శాతం ఏడు శాతం ఓటింగ్ నమోదైంది.
Yes
సీట్ల దగ్గరకు వచ్చేసరికి కూటమికి నూట ఆరు సీట్లు వచ్చాయి, వైసీపీకి అరవై ఏడు సీట్లు వచ్చాయి.
yes
cut చేస్తే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కూడా ఓటింగ్ పర్సంటేజ్ పెద్దగా ట్రాన్స్ మారలేదు, పెద్దగా మారినట్టుగా కనిపించలేదు. రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు శాతం ఓటింగ్ పర్సంటేజ్ నమోదైంది. కాకపోతే సీట్లలో భారీ తేడా కనిపించింది.
yes exactly
వైసీపీకి అనూహ్యంగా భారీ మెజార్టీ వచ్చింది. నూట యాభై ఒక్క సీట్లతో వైసీపీ గతంలో ఎన్నడూ లేని మెజార్టీతో చరిత్ర సృష్టించింది. At the same time అధికారంలో ఉన్న అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లకు పడిపోయింది, జనసేనకు ఒకటే సీట్ వచ్చింది.
yes
కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ మనం చూస్తున్నాం గ్రాడ్యువల్గా ఇప్పటికి దాదాపు అరవై శాతానికి చేరువలో ఉంది.
yes
గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఓటింగ్ శాతం నమోదవుతున్నట్టుగా తెలుస్తుంది. పెరుగుతున్న ఓటింగ్ ఎవరికి లాభాన్ని చేకూరుస్తుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది.
yes
ఇది రాజకీయ విశ్లేషణలో కూడా అందని స్థితిలో కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది.
exactly
ఒకటి మాత్రం ఒక విషయాన్ని, ఈసారి ఓటింగ్ పెరగడానికి కొన్ని కారణాలు మనం ప్రధానంగా చర్చించవచ్చు. మొట్టమొదటి ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఓటర్లలో చైతన్యాన్ని రగిలించడంలో సక్సెస్ అయిందని చెప్పొచ్చు.
yes
రెండోది వచ్చేసి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఏదైతే విభజిత ఆంధ్రప్రదేశ్ ఉందో ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక రాజకీయ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపైన రెండు సంవత్సరాల నుంచి చర్చలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారా లేకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడా అనే ఛాలెంజ్లు దాదాపు రెండు మూడు ఏళ్ళుగా నడుస్తున్నాయి.
Yes
దీంతో పాటు ఓటర్లలో కావచ్చు, ముఖ్యంగా మీరు అన్నారు ఇంతకు ముందుకు యువత ఓటు చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
yes
ఈసారి దాదాపు ఒక కోటి మంది యువత ఈసారి కొత్తగా, అంటే యూత్ ఓవరాల్గా పాత ఓట్లతో కలుపుకున్న కోటి మంది యువత ఈసారి ఓటింగ్లో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది.
yes
మనం క్యూ లైన్లో చాలా స్పష్టంగా చూస్తున్నాం, ఎక్కువగా youth మహిళలు కనిపిస్తున్నారు.
yes
ప్రతి polling బూత్లో కూడా జనం నిలుచొని ఓపిక్గా ఓటేసి వెళ్తున్నారు.
yes yes
గతంతో పోలిస్తే ఘర్షణలు కూడా చాలా తక్కువ కనిపిస్తున్నాయి. మీకు మీరు అంటే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ అంటే చాలా ఏం ఆలోచిస్తామంటే పల్నాడు, రాయలసీమ ప్రాంతాల్లో భారీ ఎత్తున ఘర్షణలు జరుగుతాయని ఆలోచిస్తాం.
yes yes
కాకపోతే ఈసారి ఘర్షణల వాతావరణం కొన్ని చోట్ల కొట్టుకున్నారు, మామూలుగా యథావిధిగా కొన్ని చోట్ల సమస్యాత్మకమైన ప్రాంతాల్లో సమస్యలు కనిపించాయి.
yes అవును.
కాకపోతే గతంతో పోలిస్తే కొంచెం తక్కువగా కనిపిస్తున్నాయి. ఇదంతా చూస్తుంటే ఓటరు మాత్రం ఇప్పటికే డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది, ఎవరిని గెలిపించాలి ఎవరిని ఓడించాలని చెప్పేసి.
ఎస్
అయితే ఈ ఓటింగ్ ఈ పెరుగుతున్నది ఈసారి ఒక అంచనా ప్రకారం ఎలక్షన్ కమిషన్ కూడా ఒక అంచనా వేస్తుంది. ఎలక్షన్ కమిషన్ నుంచి మనకు అందుతున్న ఇన్పుట్స్ ప్రకారం ఎనభై శాతం దాటొచ్చు మొత్తం ఓటింగ్ పర్సంటేజ్ అని చెప్తున్నారు. ఒకవేళ ఎనభై శాతం దాటితే ఎవరికి లాభంగా ఉండదు
అంటే లాస్ట్ టైం కంటే కూడా ఈసారి పర్సంటేజ్ అయితే పెరుగుతుంది అనుకోవచ్చు క్లియర్ గా.
చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఎస్,
ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో చూస్తే వన్ పర్సెంట్ పెరిగింది రెండు వేల పదిహేనుకి, పద్నాలుగులో డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు శాతానికి వచ్చింది.
అవును,
ఈసారి ఎనభైకి చేరే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎనభై పైనే ఓటింగ్ పర్సంటేజ్ నమోదయ్యే అవకాశం ఉంది. పూర్తి వివరాలు వచ్చేసరికి రాత్రి ఏడు ఏడు ఎనిమిది అయ్యొచ్చు కొన్ని చోట్ల. ఎందుకంటే polling కేంద్రాలను చూస్తుంటే జనం క్యూల్లో కనిపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా స్లోగా ఈవినింగ్ లాస్ట్ లేట్ నైట్ వరకు polling జరిగే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాకపోతే పెరుగుతున్న ఓటింగ్ ఎవరికి లాభాన్ని చేకూరుస్తుంది అనేది ఆసక్తికరంగా ఉంది.
లాభం.
సాధారణంగా ఒక అంచనా ఉంటుంది మొదటి నుంచి కూడా, పెరుగు ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అంటే ఇది ప్రభుత్వం మీద వ్యతిరేకత అని చెప్తారు.
ఎస్
ఎక్కువ సార్లు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పుడు ప్రజలు ఆ ప్రభుత్వాన్ని వద్దనుకున్నప్పుడు ఓటు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఓటు వేసి వెళ్తారు. అదే ప్రభుత్వంతో సంతృప్తిగా ఉన్నప్పుడు, ఆ ప్రభుత్వం నుంచి పథకాలు అందుతున్నప్పుడు, ఆ ప్రభుత్వం నుంచి సాటిస్ఫాక్షన్ ఉన్నప్పుడు ఆ ఓటు వేయడానికి పెద్దగా ఆసక్తి చూపరు, మార్పు కోరుకోడప్పుడు ఓటరు. కానీ ఈసారి ఆంధ్రప్రదేశ్లో మాత్రం చాలా స్పష్టమైన భిన్నమైన అంశాలు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల అంటే ఓటింగ్ పెరిగిన ఓటింగ్ కూడా ప్రభుత్వానికి అనుకూలమనే చర్చ కూడా కొంతవరకు నడుస్తుంది.
ఎస్
అంటే ప్రభుత్వ వ్యతిరేకత ప్రభావం చూపించిందా పెరగడానికి, ఓటింగ్ పెరగడానికి ప్రభుత్వ అనుకూలత ప్రభావం చూపించిందా అనేది ఆసక్తికరంగానే ఉందని చెప్పాలి ఇప్పుడు.
ఎస్ ఎస్ అంటే ఓటర్ నాడి ఇక్కడ మారిపోతుందని అనుకోవచ్చు. అంటే ఓటర్ నాడిని ఎప్పుడైనా మనం పట్టుకోలేము. ఎస్, ఇప్పుడు కూడా మనకి సేమ్ సీన్ రిపీట్ అవుతుంది అని అనుకోవచ్చు అని అంటారా?
అంటే ఇక్కడ ఒకటి ఒకటి వైసీపీ నుంచి అందుతున్న అధికార వైసీపీ ఏమనుకుంటుందంటే ప్రతి వ్యక్తికి సంక్షేమ పథకాలు అందించగలిగాం, గ్రామ గ్రామానికి ప్రతి గడపకి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు అందాయి కాబట్టి ఎక్కువగా మహిళలు వచ్చి ఓటేస్తున్నారు, ముఖ్యంగా వృద్ధులు వచ్చి ఎక్కువగా ఓటేస్తున్నారు.
ఎస్
కాబట్టి పెరుగుతున్న ఓటింగ్ తమకే అనుకూలంగా కనిపిస్తుంది. సంక్షేమ పథకాల పథకాల వల్ల, సంక్షేమ పథకాల్లో లబ్ధి పొందిన వాళ్ళంతా వచ్చి స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలికేందుకు ఓటు వేస్తున్నారని చెప్పేసి వైసీపీ రాజకీయ వైసీపీ రాజకీయ వైపు మాట్లాడే రాజకీయ విశ్లేషకులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ అంచనా వేస్తుంది. కానీ కూటమి కరెక్ట్గా కూటమి ఇదే దీనికి క్వైట్ ఆపోజిట్గా ఆలోచిస్తుంది. కూటమి నాయకులు కానీ కూటమి తరఫున మాట్లాడే రాజకీయ విశ్లేషకులు కానీ ఏం చెప్తున్నారంటే, పెరుగుతున్న ఓటు ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఓటింగ్ పెరుగుతోంది, ప్రభుత్వ వ్యతిరేకతని జీర్ణించుకోలేక ఓటరు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నాడు, ప్రజల్లోకి వస్తున్నాడు, పోలింగ్ బూత్ దగ్గర గంటలు గంటలు నిలబడైనా సరే తన ఓటు హక్కును వినియోగించుకుంటున్నాడు అని చెప్పేసి కూటమి నుంచి విశ్లేషణలు వస్తున్నాయి.
Yes
కూటమి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు.
yes
ఇప్పుడు అధికార పక్షం సంక్షేమ పథకాల ద్వారా ఓటింగ్ పెరిగిందని హ్యాపీగా కనిపిస్తోంది.
yes
కూటమి నుంచి కూటమి కూడా ప్రభుత్వ వ్యతిరేకత ఓటింగ్ రూపంలో చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి కూటమి నుంచి కూడా కొంత హ్యాపీనెస్ కనిపి ఈజీగా హ్యాపీనెస్ కనిపిస్తుంది.
yes అంటే తిరుమల మీరు చెప్పినట్టు సూపర్ సిక్స్ అంటూ కూడా కూటమి వచ్చింది. దీంతో పాటుగా వైసీపీ ఏమో సంక్షేమ పథకాలతోనే మేము ముందుకెళ్తున్నాం కాబట్టి సంక్షేమ పథకాలే మమ్మల్ని కాపాడతాయని చెప్పి మీరు చెప్పినట్టు గడప గడపకు కార్యక్రమాన్ని కూడా వైసీపీ నిర్వహించింది, చూసాం, దాంట్లో కూడా సక్సెస్ అయింది.
ఎస్
ఎస్, రెండు కూడా మేమంటే మేమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని కూడా కాన్ఫిడెన్స్ గా ఉంది. ఏంటి ఈసారి మీరు చెప్పినట్టు అనూహ్యంగా కూడా పర్సంటేజ్ పెరుగుతుంది, దీని అంతటిని మనం ఏ విధంగా చూడాలంటారు అసలు?
చెప్తున్నాను, అదే వైసీపీ అనుకుంటోంది మహిళా ఓటర్లు ఎక్కువగా కనిపించడం పోలింగ్ కేంద్రాల దగ్గర, యూత్ ఎక్కువగా కనిపించడం వల్ల ఇది మాకు అనుకూలమైన ఓటింగు, సంక్షేమ పథకాల వల్ల కావచ్చు, తమ కుటుంబ సబ్ కుటుంబానికి అందిన ప్రభుత్వ పథకాల ఫలితం కావచ్చు, ఈ ఓటింగ్ పర్సంటేజ్ పెరగడానికి కారణము అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో వైసీపీ అనుకుంటోంది. కూటమి అంటుంది యూత్లో వ్యతిరేకత ఉంది. నిజంగా ఆంధ్రప్రదేశ్లో మొదటి నుంచి కూటమి చేసిన ప్రచారం ఏంటి అంటే, మొదటి నుంచి కూటమి ఎత్తుకున్న నినాదం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కొరవడింది, అభివృద్ధి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ప్రభుత్వం విఫలమైంది. YS Jaganmohan Reddy infrastructure develop చేయకుండా కేవలం అంటే పప్పు బెల్లాల్లా సంక్షేమ పథకాలు ప్రజలకు పనిచేశాడు, డబ్బులు ఇచ్చాడు నెల నెలకి, ప్రజల్ని ఓటు బ్యాంక్ కింద మార్చుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఇదంతా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కంటకంగా మారుతుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వ్యతిరేకం, ఇది అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ వెనకబడిపోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత ఇతర రాష్ట్రాలు అంటే తెలంగాణ కావచ్చు నియర్ బై, లేకపోతే కర్ణాటక కావచ్చు, లేకపోతే తమిళనాడుకు వలస వెళ్ళి బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందు అందుకు అది కాబట్టి యువతలో ఈ వ్యతిరేకత వచ్చింది, యువతలో చైతన్యం పెరిగింది కాబట్టి యూత్ ఓట్ కంప్లీట్గా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడుతుందని చెప్పేసి ఎవరు కూటమి భావిస్తుంది. ఎందుకంటే నిజంగా అభివృద్ధి అనే యాంగిల్లో వాళ్ళు చేసిన ప్రచారం దీనికి కారణం కావచ్చు. నిజానికి కూడా మనం ఒకటి గమనించవచ్చు, హైదరాబాద్లో ఇవాళ మనం చూసాం, సుమన్ టీవీలో చాలాసార్లు విజువల్ చూపించాం, ఇవాళ హైదరాబాద్ రోడ్లన్నీ ఖాళీగా కనిపించాయి.
ఎస్ అవును.
ఎవరైతే ఆంధ్ర నుంచి వలస వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నారో, లేకపోతే హైదరాబాద్లో ఉద్యోగం కోసం వచ్చి ఉన్నారో, లేకపోతే హైదరాబాద్లో జీవనోపాధి కోసం వచ్చి ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ ఓటింగ్ కోసం ఈసారి హైదరాబాద్ వదిలి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయారు. ఒకప్పుడు సంక్రాంతి పండుగ రోజు ఎటువంటి రోడ్లు ఖాళీగా కనిపించేవో, ఈ రోజు ఓట్ల పండుగ రోజు ఆ ఆ రోడ్లన్నీ అలా ఖాళీగా కనిపిస్తున్నాయి. ఇవంతా చూస్తుంటే చైతన్యం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఓటర్లో. అది ప్రభుత్వాన్ని పడగొట్టడానికా లేకపోతే కొత్త ప్రభుత్వాన్ని నిర్మించడానికా అనేది మాత్రం ఇప్పుడు అంచనా వేయలేని పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్, అంటే ఓటింగ్ శాతం అయితే పెరుగుతుంది, పార్టీలన్నీ కూడా ఆశలు పెట్టుకున్నాయి. ఎస్, అంటే ఎలా ఉండబోతుంది అని అనుకోవచ్చు అంటారు?
నిజానికి ఓటరు కవ్విస్తున్నాడు, రాజకీయ పార్టీని నవ్విస్తున్నాడు.
సస్పెన్స్లో పెడుతున్నాడు, ఈవీఎం మిషన్లోకి ఈ పార్టీల భవిష్యత్తును చొచ్చి వెళ్ళిపోతున్నాడు ఓటరు.
ఎస్
కాకపోతే ఒకటి మనం గమనిస్తుంది ఏంటంటే ఖచ్చితంగా పెరిగే ఓటు ప్రభావం మాత్రం ఏదో ఒక పార్టీకి బలమైన దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. ఎవరికో ఒకరికి స్పష్టమైన మెజారిటీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని ఒక అంచనా ఉంది. ఈ పెరుగుతున్న ఓటు మాత్రం ఖచ్చితంగా ఒకవేళ పెరిగే ఓటు ప్రభుత్వ వ్యతిరేక ఓటు అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల్లో పరాభవం తప్పదు. పెరిగే పెరిగే ఓటు శాతం ప్రభుత్వ అనుకూల ఓటైతే కూటమికి ఎదురు దెబ్బ తాకక తప్పడు. సాధారణంగా మొదటి నుంచి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఈ వర్డ్ని, ఎక్కడైనా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అంటే, ఓటర్ల సంఖ్య పెరుగుతుందంటే, ఓటు వేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుందంటే ఇది ప్రభుత్వం మీద అయిష్టత వ్యతిరేకత ఉంటేనే పెరుగుతుందని అని చెప్తుంటారు. కానీ ఇక్కడ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల కోసం కాపాడుకోవడానికే ఇక్కడ ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుందని వైసీపీ కూడా చెప్తుంది. ఎందుకంటే ఓటర్లను తరలించడంలో కూటమి సభ్యులు, కూటమి పార్టీలు ఎటువంటి చర్యలు తీసుకున్నాయో అంటే బస్సులు పెట్టడం, లేకపోతే ఫో గ్రామాల నుంచి ఫోన్లు చేసి ఖచ్చితంగా ఓటింగ్కి హాజరు కావాలని ఫోన్లు చేయటం, లేకపోతే నీకు ప్రభుత్వ పథకాలు అందవు ఓటింగ్లో పాల్గొనకపోతే కొందరిని కొన్ని చోట్ల బెదిరింపులకు పాల్పడడం కూడా జరిగింది. కొన్ని సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి.
ఎస్
ఈ పార్టీ వాళ్ళు చేశారు, ఆ పార్టీ వాళ్ళు చేశారు, ఎవరు అని స్పష్టంగా ఒకరిపైన కాదు యారు.
ఎస్ అంటే మీరు చెదురుమదురు ఘటనల గురించి అన్నారు కాబట్టి
సో ఇవన్నీ ఇవన్నీ చూస్తుంటే ఎవరి ఓటు బ్యాంక్ని వాళ్ళు తెచ్చుకొని ఓటింగ్ చేసే ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది. తమ ఓటర్లని ఖచ్చితంగా తీసుకొచ్చుకొని ఓటింగ్ వేయించుకు ఓట్లు వేయించుకునే ప్రయత్నం క్యాండిడేట్ స్పష్టంగా చేసినట్టుగా తెలుస్తోంది. ఓటు వేయడానికి పార్టీలు కూడా ప్రోత్సాహకరమైన వాతావరణాన్ని సృష్టించినట్టుగా తెలుస్తోంది. కొన్ని చోట్ల చూసాం వృద్ధులు, లేకపోతే కొందరు విశాఖ జిల్లాలో మనం ఒక కావడిలో ఒక వృద్ధురాల్ని మోసుకొచ్చి మరి ఓటు వేయించారు, ఆ విజువల్స్ మనం చూసాం.
ఎస్
ఇవన్నీ చూస్తుంటే ప్రభుత్వంలో ఉన్న వైసీపీ కూడా ఓటింగ్ పర్సంటేజ్ పెంచడానికి ప్రయత్నించిందేమో అనిపిస్తుంది. అట్ the same time కూటమి కూడా ఓటింగ్ పర్సంటేజ్ని పెంచడం వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు పెరుగుతుందని అంచనా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా మాత్రం ఇప్పటికైతే ఇప్పటికి అందుతున్న సమాచారం ప్రకారం ఎనభై శాతం నమోదవుతుందని ఒక అంచనా వస్తుంది.
ఎస్
చూద్దాం పెరిగే ఓటింగ్ ఎవరికి లాభాన్ని చేకూరుస్తుందో, ఎవరికి కన్నీళ్ళను మిగులుస్తుందో.
ఎస్ ఎస్ చూసాం కదా, ఇప్పటివరకు అయితే ఎయిటీ పర్సెంట్ అయితే పర్సంటేజ్ నమోదవుతుంది అనేది కూడా ఇప్పటివరకు ఉన్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. చూద్దాం ఎవరి వైపు ఈ ఓటమి పర్సంటేజ్ పెరుగుతుంది అనేది కూడా చూడాల్సిన అంశం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.